దేవుని సంఘానికి పరిశుద్ధత అనేది చాలా ముఖ్యం. ఆ జంతువు పేరు hermine. పేరేంటి? తెల్లగా ఉంటది, ఉడతలాగా ఉంటది. ఏ కొన్ని వేరే రంగుల్లో కూడా ఉంటాయి, ఉడతలాగా ఉంటది. అయితే అది నేలలో కన్నాలు పెట్టుకుని నివసిస్తా ఉంటది. ఇప్పుడు దానికి బెర్రీ పళ్ళు ఉంటాయి కదా, అవంటే చాలా ఇష్టం. అలాగే కొన్ని రకాల గింజలన్నా కూడా దానికి చాలా ఇష్టం. వేటగాడు దాన్ని పట్టుకోవడం కోసమని కొన్ని గింజలు ఎరగా వేస్తాడు. వేస్తే అవి బయటకు వచ్చి దాన్ని తింటాయి. నిజానికి ఇప్పుడు ఈ ermine అనే ఈ జంతువుని ఎందుకు పట్టుకోవాలి అని అంటే, ఆ ermine అనే ఈ జంతువు యొక్క చర్మం ఉంటుంది చూసారా, అది రాజులు తమ వేసుకునేటువంటి కోట్లు ఉంటాయి చూసారా, దాంట్లో దీని చర్మాన్ని ఉపయోగిస్తారంట. ఈ కోట్లు మూడు నాలుగు వేలు ఐదు ఆరు వేలు కాదు, చాలా లక్షల రూపాయల విలువ ఉంటదంట. చాలా ఎక్కువ వేల రూపాయల విలువ ఉంటదంట. అందుకని అలాంటి కోట్లులో దీన్ని ఉపయోగిస్తారని, ఈ జంతువుని పట్టుకుంటే చాలా గిరాకీ ఉందని వాటి కోసమని అలా గింజలు జల్లుతూ ఉంటారు. అయితే అవి బయటకు వస్తాయి, వేటగాడు వాటిని తరుముకుంటా వెళ్తాడు. ఈ లోపలనే వేటగాడు ఏం చేస్తాడంటే, ఈ జంతువు ఏ కన్నాల్లో అయితే ఉంటుందో ఆ కన్నాల దగ్గరికి వెళ్ళి మనిషి పెంట తీసుకెళ్లి దాని చుట్టూ రాస్తాడు. సరే, ఇది తింటా తింటా ఉంటా ఉండగానే వెనకాల నుండి ఈ యొక్క వేటగాడు పరిగెట్టుకుంటూ వెళ్తాడు. వెళ్ళి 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 దాన్ని తరుముతా ఉంటాడు. అది అటు తిరుగుతుంది, ఇటు తిరుగుతుంది, ఇటు తిరుగుతుంది, అటు తిరుగుతుంది. మొత్తానికి కన్నం దగ్గరికి వెళ్ళిపోతే నన్ను ఎవడు పట్టుకోలేడు కదా అని కన్నంలో దూరిపోవడానికని వెళ్తుంది. వెళ్ళేటప్పటికి సరిగ్గా కన్నం బయట అది ఇలా వేగం వేగం వేగంగా వచ్చి ఇలా నిలబడిపోయి ఉండిపోద్ది. ఏ ఎందుకు నిలబడిపోద్ది అంటే అక్కడ మనిషి పెంట ఉంటది. ఆ పెంట అంటే దానికి ఇష్టం ఉండదు. అక్కడికి వెళ్ళి ఇలా నిలబడిపోతే వేటగాడి దాని మెడ ఇలా నులిమేసి జాగ్రత్తగా బుట్టలో వేసేసుకొని వెళ్ళిపోతాడు. సరే, ఒకవేళ ermine భాష మనకు అర్థమయ్యి దాని భావాలు మనకు అర్థమైతే ఇప్పుడు వెళ్ళి ermine ఇలా అడుగుతాం మనం, ermine ermine ఎందుకని అక్కడ ఆగిపోయావు? నాకు మనిషి పెంట అంటే ఇష్టం ఉండదని చెప్తుంది. పోన్లే, ఇష్టం ఉండకపోతే ఇష్టం ఉండకపోయింది, అంటుకుంటే అంటుకుంది, లోపలికి వెళ్ళాక చెంబు నీళ్ళు పెట్టుకుంటే కడిగేసుకోవచ్చు కదా అని చెప్తే అది ఏమంటది తెలుసా? నేను సావనన్నా సత్తాను కానీ పెంట మాత్రం అంటించుకోను.
క్రైస్తవుడికి ఎలాంటి రోషం ఉండాలో తెలుసా? చావనన్నా చత్తాను గాని అపవిత్రమైన దాన్ని నా ఒంటికి అంటించుకోను. అలా గనక మీరు బ్రతకడానికి ఇష్టపడగలిగితే దేవుడు మీ కొమ్ము హెచ్చించబోతున్నాడు ఈ సంవత్సరంలో. హల్లెలూయా. ఏమండి, దేనికి పడితే దానికి లొంగిపోతే ఈ ఘట్టం కోసం యేసయ్య రక్తం కార్చాడు, ప్రాణం పెట్టాడు, పరలోకమే కాదనుకుని వచ్చాడు, నీ కొరకు అన్నిటినీ మానుకున్నాడు. నోటి మాట జాగ్రత్త, కంటి చూపు జాగ్రత్త, వినే వినికిడి జాగ్రత్త, నడిచే నడక జాగ్రత్త, ఇదిగో నీ ఆలోచనలు కూడా జాగ్రత్త, నీ చేష్టలు కూడా బహు జాగ్రత్త. ఎప్పటికప్పుడు నీ ఘట్టాన్ని పవిత్రంగా కాపాడుకుంటున్నావో లేదో, వాక్యపు నీడల్లో నువ్వు బ్రతుకుతున్నావో లేదో ఎప్పటికప్పుడు పరీక్షించుకుంటా ఉండగలగాలి. అందుకోసమే దేవుడు వాక్యాన్ని మనకు అండగా ఇచ్చాడు. అందుకనే దేవుడు మనకి ఏమంటే ప్రార్థనని ఆయుధంగా ఇచ్చాడు. అందుకనే దేవుడు మనకి సంఘ సహవాసాన్ని ఇచ్చాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఒక్కడుగా ఉంటే తప్పిపోతామని, సంఘముగా ఉంటే ఇదిగో భద్రంగా ఉంటామని దేవుడు నిన్ను సంఘంలో సమకూర్చాడు. కొంతమంది ఆదివారాలు ఎగ్గొట్టేస్తుంటారు. పెళ్ళంటే వెళ్ళిపోవడం కాదు, ప్రార్థన అంటే ఎలా? పెళ్లి కోసం ప్రార్థన మానేస్తే సూపర్ ఏం కాదు, ప్రార్థన కోసం పెళ్లి మానేసుకుంటే అది సూపర్. దేవునికి స్తోత్రం చెప్పండి. పని లేకపోతే ఎవడన్నా ప్రార్థనకు వస్తాడు. పనులు ఉన్నప్పుడు కూడా పక్కన ఇట్టుకుని ప్రార్థనకు వచ్చిన దేవుడు గొప్ప చేస్తాడు. హల్లెలూయా. కాబట్టి ఇప్పటి వరకు ఒకవేళ చుట్టాల కోసమో, స్నేహితుల కోసమో, పనుల కోసమో, వేటి వేటి కోసమో మీ సమయాన్ని దేవుడి దగ్గర నుండి దేవుడికి ఇవ్వాల్సిన సమయాన్ని, దేవుని సన్నిధిలో గడపాల్సిన సమయాన్ని వృధా చేశారేమో, ఇప్పటి వరకు తప్పిపోయారేమో, జరిగిపోయింది ఏదో జరిగిపోయింది. ఇప్పటి నుండైనా మీ చిన్న బిడ్డలవని, యవనస్తులవని, ఇదిగో కొంచెం నడి వయసులో ఉన్న వాళ్ళవని, వృద్ధులవని, మీ జీవితంలో పరిశుద్ధత ముఖ్యంగా సంఘంలో రక్షించబడిన ప్రతి ఒక్కరికి పరిశుద్ధతే ఎన్నటెన్నటికీ దేవుని బిడ్డలకి అనుకూలము. ఆమేన్.